నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మన యొక్క ధ్యానం నిమిత్తమై దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 60వ వచన భాగాన్ని మనం చదువుకొని ఈ మాటలను మనము కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. 59, 60 వచనాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం అపోస్తలుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 59, 60 వచనాలు. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ మాటలను కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ప్రేమగల తండ్రి, దయగల మా యేసయ్య, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో కొద్దిసేపు మీ మాటలు వినాలని ఆశపడుతున్నాం. చేరువచ్చిన వారితో, నాతో, మా అందరితో మీరు మాట్లాడండి. వినగల చెవిని, గ్రహింపగల మనస్సు, అర్థం చేసుకుని వాక్యానుసారంగా నడుచుటకు మీరు కృప చూపిస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకునవలసిందిగా యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనపడుతున్నాడు. ఆ వ్యక్తి పేరు స్టెఫను. ఏం పేరు? స్టెఫను అనబడుతున్నటువంటి వ్యక్తి ఇక్కడ మనకు కనబడతా ఉన్నాడు. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అని వ్రాయబడింది. స్టెఫనును గురించినటువంటి మాటలు, స్టెఫను పలుకుతున్నటువంటి చివరి మాటలు, స్టెఫను రాళ్లతో కొట్టబడి చంపబడుతున్నటువంటి విధానము ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ సందర్భాన్ని మనము గమనించినప్పుడు అది ఆది అపోస్తుల కాలము, పరిశుద్ధాత్మ కార్యములు ప్రారంభమైనటువంటి మొదటి దినాలు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచి 40 దినములు ఆయన తనను తాను ప్రత్యక్షపరచుకొని, ఆయన శిష్యులకు తను తాను కనపరుచుకొని, అందరూ చూస్తుండగా, సుమారుగా 500 మంది చూస్తుండగా ఆయన ఒలీవల కొండ మీద నుండి ఆరోహణుడై పరలోకానికి తండ్రి యొక్క కుడి పార్శ్వమును చేరుటకు ఆయన ఆరోహణమయ్యాడు. ఆయన వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త చివరి అధ్యాయం, లూకా సువార్త చివరి అధ్యాయం 24వ అధ్యాయము 48వ వచనం నుంచి చదువుదాం. ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి అపోస్తల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం నుండి చదువుదాం. మొదటి అధ్యాయం 8వ వచనము నుండి చూద్దాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. లూకా సువార్తలు మనం చదువుకున్నటువంటి మాట ఏమిటి? ఇందుకు దీనికి మీరే సాక్షులు. ఇక్కడేమంటున్నారు? యూదయ మొదలుకొని సమరయ గ్రీసు దేశస్థముల వరకు, భూదిగంతముల వరకు, భూమి యొక్క అంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండారు. మీరు పైనుండి శక్తి పొందు వరకు యెరూషలేములోనే మీరు నిలిచి ఉండుడి అని చెప్పినప్పుడు వారు ఆ పట్టణంలో ప్రవేశించి, 13వ వచనం చదవండి. వారు ఆ పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడ గదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు లేక సహోదరుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన శిష్యులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రార్థన చేస్తుంటే ఏం జరిగింది చూడండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనము నుండి. పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడసాగిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క క్రీస్తు సంఘము ప్రారంభింపబడినటువంటి తొలి దినాలు దేవుని ఆత్మతో యొక్క పరిశుద్ధులైనటువంటి అపోస్తులు నింపబడ్డారు. 120 మంది ఆత్మతో నింపబడి భూదిగంతముల వరకు సాక్షులుగా వెళ్ళడానికి సిద్ధపరచబడినటువంటి దినాలు అవి. హల్లెలూయా. అయితే అపోస్తుల కార్యముల గ్రంథం 5వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు, 6వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూసినని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. హల్లెలూయా. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియమైన దేవుని సంఘమా, సంఘములో పరిచారకుల అవసరత అక్కడ కనబడినప్పుడు అపోస్తులు ఏమని చెప్పారంటే, మీలో మంచి పేరు కలిగి జ్ఞానముతోనూ ఆత్మతోనూ నింపబడినటువంటి వారు ఒక 7గురిని మీరు ఏర్పాటు చేసుకునండి, వారిని మేము ఈ పని కొరకు నియమింతుమని చెప్పి ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా 5వ వచనం చదవండి ఇప్పుడు. ఈ మాట జన సమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రతిష్ఠుడును అంతియొకయు వాడగునగు నికోలాసు అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హతసాక్షి అగుతున్నటువంటి స్తెఫను భక్తుని గురించి మనం మొట్టమొదటిగా చదువుకున్నాం. ఈ స్తెఫను ఏమంటున్నాడు? ప్రభువా, నా ఆత్మను నీ యొద్దకు చేర్చుకొనుము అని దేవునికి ప్రార్థన చేసి అతడు మోకాళ్ళుని తన యొక్క ప్రాణాన్ని దేవునికి సమర్పిస్తూ ఆయన పలుకుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట, ఈ పాపము వారి మీద మోపకుమని గొప్ప శబ్దముతో ప్రార్థన చేస్తున్నటువంటి స్తెఫను మనకు కనపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్తెఫను గురించి మనం నేర్చుకుంటూ ఉంటే ఈ స్తెఫను ఆత్మతోనూ జ్ఞానముతోనూ నింపబడిన వాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ వ్రాయబడినటువంటి మాట 5వ వచనములో విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడని స్తెఫనుడి గురించి ఆది అపోస్తులు చక్కని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ అపోస్తులు అందరూ కలిసి ఈ ఏడుగురి మీద చేతుల నుంచి ప్రార్థన చేశారు. అయితే ఈ ఏడుగురి పరిచర్య ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ముందుకు కొనసాగింది. దేవుడు వారిని ఎన్నుకున్న రీతిలో, దేవుడు వారిని నియమించిన పనిలో వారు నిమగ్నమై దేవుని పరిచర్యలో వారందరూ కూడా హతసాక్షులుగా దేవుని సన్నిధికి చేర్చబడిన వారే. ఎవరు కూడా సాధారణమైనటువంటి మరణాన్ని రుచి చూసిన వారు కాదు. హల్లెలూయా. ఈ యొక్క ఏడుగురు, ఆ 12 మంది అపోస్తులు, వీళ్ళందరూ కూడా దేవుని కొరకు హతసాక్షులైపోయిన వారే. హతసాక్షి అంటే హల్లెలూయా. హతసాక్షి అంటే ఏంటి? దేవుని కొరకు ప్రాణం పెట్టిన వారు లేదా ప్రాణము తీయబడిన వారు. హల్లెలూయా. మీలో ఎవరైనా దేవుని కొరకు మేము ప్రాణం పెడతాం అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అబ్బా నిజమే, అయ్యి బాబోయ్, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవులారా, చేతులు ఎత్తినంత ఈజీ కాదు, అవునా కాదా? హల్లెలూయా. ఆ మరణదూత మన ఎదుట నిలవబడినప్పుడు, ఆ మరణకరమైనటువంటి పరిస్థితులు మన ఎదుట నిలవబడినప్పుడు అప్పుడు నీ విశ్వాసం బయటపడింది. హల్లెలూయా. మనం ఎలాంటి విశ్వాసులం అంటే, సేవ కొరకు సేవకుడు ఏదన్నా కానుక తెమ్మని చెప్పని అన్నాడు అనుకో, మరుసటి రోజే మందిరం మానేసే విశ్వాసం మనది. మనం ఆ ప్రాణాలు ఇచ్చేదే ఏమండి? దేవుని పరిచర్య కొరకు పలానా గ్రామానికి సువార్త కోసం వెళ్దాం రండి అంటే అప్పటికప్పుడే వచ్చేస్తుంది మనకు రోగం. అయ్యగారు నా కాళ్ళు పట్టుకుపోయింది, నా చెయ్యి పట్టుకుపోయింది, అయ్యో పోటు.
ఏంటిది బుర్ర తలపోటు. అప్పటికప్పుడే లేనిపోని రోగాలన్నీ వచ్చేస్తాయి మనకి. ఎందుకు? అక్కడ పోవడం ఇష్టం లేదు. మనమేమో దేవుని కోసం ప్రాణం పెట్టేస్తాం కదా. హాయ్, విశ్వాసం, విశ్వాసం మిమ్మల్ని కించపరచాలని కాదండి. హల్లెలూయా. అంటే మన విశ్వాసపు లోతు మీకు అర్థం అవ్వాలని అలా చెప్పాను అంతవరకు. హల్లెలూయా. మీరెవరో అలాంటి పనులు చేసేవాళ్ళు కాదు నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. ఎక్కడికి సువార్తకు వెళ్దామంటే టక్కునెక్కి అయ్యగారు ఎన్నిసార్లు చేస్తారు, ఏందయ్య గారు ఈరోజు ఉందా లేదా, పోయేది ఉందా లేదా, ఈరోజు ప్రార్థన ఉందా లేదా కదా. దేవునికి స్తోత్రం. ఈ భక్తుని గురించి కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి చూడవచ్చు. చూడండి, 8వ వచనం, 6వ అధ్యాయం 8వ వచనం. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అప్పుడు లిబెర్తినీయుల అనబడిన సమాజములోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాంద్రియుల సమాజములోను, కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు స్తెఫనుతో తర్కించిరి గాని మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. స్తెఫనుని చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకు స్తెఫను హతసాక్షి అయి తన ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది? ఎందుకు హతసాక్షిగా స్తెఫను చంపబడ్డాడు అనడానికి సమాధానం ఇక్కడ మనం చదువుకుంటున్నాం. ఈ స్తెఫనుని దేవుడు వాడుకుంటున్నాడు. ఈ స్తెఫను మీద దేవుని ఆత్మ బలంగా ఉంది. ఈ ఆత్మ చేత ఈ యొక్క స్తెఫను దేవుని కొరకు సూచక క్రియలు చేస్తూ ఉన్నాడు, మహత్కార్యములు చేస్తున్నాడు. అతను ప్రతి విషయంలోనూ దేవునికి మహిమకరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నాడు. 5 సమాజముల వారు ఈ వ్యక్తితోటి తర్కించడానికి, వాదోపవాదాలు వేయడానికి వచ్చారు. ఈ స్తెఫను మాట్లాడుతున్నటువంటి ఆ మాటలకు, లేదా స్తెఫనుని నడిపిస్తున్నటువంటి ఆత్మ పలికేటువంటి మాటలకు వాళ్ళు ఎదురు సమాధానం చెప్పలేకపోతున్నారు, తిరిగి సమాధానం చెప్పలేకపోతున్నారు. సమాధానము దొరకని ప్రశ్నలతో స్తెఫను వారితో వాదిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో కూడా ఇదే వర్తమానాన్ని నేను సంఘానికి అందించడం జరిగింది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తిని తన పని కొరకు, తన సేవ కొరకు ఎన్నుకుంటే, ఏర్పరుచుకుంటే, సిద్ధపరుచుకుంటే, దేవుడు ఆ వ్యక్తికి ఎంతగా తోడుగా ఉంటాడో, ఆ వ్యక్తిని ఎంతగా దేవుడు వాడుకుంటాడో, ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఎన్ని అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడో, ఆ యొక్క అపోస్తలుడుగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్తెఫను భక్తుని జీవితంలో నుంచి అనేకమైన సత్యాలు మనం నేర్చుకోవచ్చు. హల్లెలూయా. ఈరోజు మన దేశమంతా ఒక దైవజనుడి గురించి ఆలోచన చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ దైవజనుడి గురించి ప్రపంచమంతా, దేశమంతా కూడా మాట్లాడుకుంటా ఉంది. ఏమిటి అంటే, అతడు మాట్లాడుతున్నటువంటి మాటలకు సమాధానము చెప్పలేనటువంటి మతోన్మాదులు అతని ప్రాణం తీశారు, మతోన్మాదులు అతనిని చంపేశారనేటువంటి ఒక వర్తమానము, ఒక వార్త దేశమంతా తిరుగుతూ ఉంది. ఎవరి నోట చూసినా, ఏ సేవకుడి నోట చూసినా, ఏ సంఘములో చూసినా ఇదే ప్రస్తావన. ఇంతకీ ఆ యొక్క దైవ సేవకుడు ఎలాంటి ఆత్మ కలిగిన వాడు అంటే, ఇదిగో ఈ సేవకుడు, దాసుడు, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్తెఫను మనసు కలిగిన వాడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నేను మాట్లాడితే దేవుని కోసమే మాట్లాడతాను, నా స్వప్రయోజనం కోసం కాదు, నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు, దేవుని రాజ్య విస్తరణ కొరకు నా ప్రాణం పోయినా పర్వాలేదని యథార్థమైనటువంటి సత్య సువార్తను ప్రకటించిన వాడు ప్రవీణ్ గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి వ్యక్తి ఈ స్తెఫనుతో పోల్చడానికి అర్హుడైనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన ప్రాణాన్ని దేవుని కొరకు తృణప్రాయంగా ఎంచినవాడు. దేవునికి స్తోత్రం. ఆయన చనిపోతాడని ఆయనకు ముందుగానే తెలుసు, ఆయనను చంపేస్తారని ఆయనకి ముందుగానే తెలుసు. అనేక సందర్భాలలో తనకి రాబోతున్నటువంటి ఆ ఆపద గురించి, ఆ కలగబోతున్నటువంటి ప్రమాదం గురించి ఆయన అనేక సందర్భాల్లో ప్రతి మీటింగ్లో ఆయన చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఎక్కడా కూడా అతడు భయపడిన సందర్భము పరిశుద్ధ గ్రంథంలో లేదు. హల్లెలూయా. ఎందుకు వీరు ఇట్లా చేయబడుతున్నారంటే దేవుని ఆత్మ వారిని ప్రేరేపిస్తుంది కాబట్టి, దేవుని ఆత్మ చేత వారు నడిపించబడుతున్నారు కాబట్టి, దేవుని ఆత్మ వారిని ప్రోత్సహిస్తుంది కాబట్టి, వారు తమ నోరు మూసుకోవాలనుకున్న దేవుని ఆత్మ వారిని కుదురుగా కూర్చొనివ్వట్లేదు కాబట్టి, వారు దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా సత్యవాక్యాన్ని బోధించారు. అది నచ్చని మతోన్మాదులు అతనిని ప్రాణం తీశారు. ఈ స్టెఫను పరిస్థితి కూడా అదే.
ప్రభు యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు, ఆ ప్రభు యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు, మీరు ఎదురు చూస్తున్నటువంటి మెస్సియా ఆయనే. ఆయన మీతో చంపబడి ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి ఇదిగో తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చుండుట నేను చూస్తున్నాను అనేసరికి వీడు దైవ దూషణ చేస్తున్నాడని చెప్పి అతని మీద నిందబొప్పి ఆ స్తెఫనుని రాళ్లతో కొట్టారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సత్యవాక్యాన్ని బోధించే ఏ సేవకునికైనా ఈ రాళ్ల దెబ్బలో తప్పు. హల్లెలూయా. ఈ చెప్పు దెబ్బలో తప్పు. హల్లెలూయా. ఈ మరణకరమైనటువంటి పరిస్థితులు తప్పు. హల్లెలూయా. దైవ సేవకుడు బయటికి వెళ్తున్నాడంటే, సువార్తకి వెళ్తున్నాడంటే, సేవకి వెళ్తున్నాడంటే తిరిగి వస్తాడన్న నమ్మకాలు లేనటువంటి భయంకరమైన గడ్డు పరిస్థితుల్లో మేము గడుపుతా ఉన్నాం. హల్లెలూయా. అయినప్పటికీ దేవుని సేవలు ముందుకు కొనసాగుతున్నాం. కారణం ఏంటో తెలుసా? మీ కొరకే. మీరు నశించిపోవడము సేవ.
వారిని దీవించు.
దీవించుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధపరుచు వాని కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. నీ పై బట్ట ఎత్తుకొని పోవానిని నీ అంగీని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగింపకుము. నిన్నడుగు ప్రతివానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పోవాని యొద్ద దానిని మరలా అడగవద్దు.
మీకెలాగు చేయవలెనని
చాలు చాలు చాలు. హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? ఏమని? మిమ్మును దూషించు వారిని, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సజీవునిగా ఉన్న దినాల్లో ఆ శిష్యులతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఏమని? మిమ్మును శపించే వారిని దీవించండి. హల్లెలూయా. క్రైస్తవులు ఎవరు కూడా ఎవరిని దూషించేవాళ్ళు కాదు, ఎవరిని శపించేవాళ్ళు కాదు. హల్లెలూయా. ఎవరిని నాశనమైపోవాలని కోరుకునేవాళ్ళు కాదు. అలా నాశనమై పోవాలని కోరుకునేవాడైతే నోరు మూసుకొని ఇంట్లోనే ఉంటాడు. రోడ్డు ఎందుకు ఎక్కుతాడు? అవునా? రోడ్డు ఎక్కుతాడా? అయా, యేసు ప్రభు వారు మీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయనను మీరు విశ్వసించినట్లయితే, ఆయన నమ్ముకున్నట్లయితే మీ పాపాలు క్షమించబడతాయి, మీ అపరాధాలు క్షమించబడతాయి, మీరు పాపము నుండి విడిపించబడి పరలోక రాజ్యానికి మీరు ఎత్తబడతారు అనేటువంటి ఆ యొక్క మాటలు క్రైస్తవుడు ఎందుకు బోధిస్తాడు?
నాశనం అయిపోవాలని కోరుకునేవాడు ఆ నాశనం అయిపోయినట్లుగానే వాళ్ళని అలా వదిలేస్తాడు. కానీ ఎందుకు రోడ్డు ఎక్కుతాడు? సువార్త చెప్పాల్సిన అవసరం ఏముంది? మిమ్మల్ని రక్షించాల్సిన అవసరం ఏముంది? మీ కొరకు ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ఏమైపోతే మాకెందుకు, మీరు ఎట్టబోతే మాకెందుకు అని అనుకుంటే నోరు మూసుకొని ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉంటారుగా. క్రైస్తవం అలా చేయట్లేదే. దొంగలను మారుస్తుంది, దోపిడీదారులను మారుస్తుంది, వ్యభిచారులను మారుస్తుంది. ఏమంటే తాగుబోతులు దేవుని రాజ్యము కొరకు సిద్ధపడతా ఉన్నారు. తాగుబోతులు మారుతున్నారు. అనేకమైనటువంటి చెడు అలవాట్లకు బానిసలైపోయి, మత్తు పదార్థాలకు బానిసలైపోయి, మరణకరమైనటువంటి స్థితుల్లో అనేకులకు హానికరమైనటువంటి జీవితాలు జీవిస్తున్నటువంటి అనేకులు మార్చబడుతున్నారు. ఎవరు మారుస్తుంది? హల్లెలూయా. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఒకరికి ద్రోహం చేసేవాడు కాదు, ఒకరికి అన్యాయం చేసేవాడు కాదు, ఒకరిని దోచుకునేవాడు కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే మేము పొందిన మేలు మీరు కూడా పొందండి, మేము పొందినటువంటి శాంతి మీరు కూడా పొందండి, మేము పొందినటువంటి ఆ యొక్క నెమ్మది మీరు కూడా పొందండి అని అనేకులు ప్రేరేపించడానికి క్రైస్తవుడు రోడ్డు మీదకి వస్తున్నాడు. ఇష్టమైతే విను, కష్టమైతే ఛే వెళ్తాడు మాకేం పని అని చెప్పి దాటిపో. నిన్నెవడు బలవంతం. ఇంతమంది ఉన్నారు ఇక్కడ, మీలో ఎంతమంది బలవంతంగా మందిరానికి వచ్చారు? చేతులు ఎత్తండి, ఎత్తండి. మేము మిమ్మల్ని కట్టేసి తీసుకొచ్చుకున్నాం కదా, తాడేసి లాక్కొచ్చాం కదా మిమ్మల్ని మందిరాల్లోకి. ఏమండి, అవునా? జనమంతా ఇదే కదా ఈ కోతలే కదా కోస్తున్నారు, ఈ మాటలే కదా మాట్లాడుతున్నారు, అన్యాయంగా మమ్మల్ని రాళ్లతో కొట్టడానికి, మా ప్రాణాలు తీయడానికి సిద్ధపడుతున్నారు. ఎవరు చెప్తున్నారు వీళ్ళకి బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తున్నారని? ఇక్కడ రక్షణ పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. మీరు ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చి నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు చీరెత్తా, నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు దుప్పటిత్తా, నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు సైకిల్ ఇత్తా, నీకు బైక్ ఇత్తా. ఏమంటే ఇలాంటి ప్రలోభాలకు ఎవరైనా గురి చేశారా? మాకే లేవు, మీకేమిస్తాం మేము? అవునా కాదా? నిజమేనా కాదా? మాకే గతి లేదు, మీకు ఇచ్చి మేము మళ్ళీ ఏం చేయగలము? అమెరికా నుండి మోపులు మోపులు వచ్చి పైన పడిపోతుంది, అవి పెట్టి ఇది చేసేస్తున్నారు. హల్లెలూయా. మాకెవరు రూపాయి బిళ్ళ ఇచ్చేవాళ్ళు లేరండి. మాకు విదేశాల నుంచి ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. విదేశాల నుంచి తీసుకునే వాళ్ళు వాళ్ళు వేరు.
వాళ్ళకి అవసరమే లేదు రోడ్డు ఎక్కాల్సిన అవసరం. విదేశాల నుంచి డబ్బు తీసుకొని విదేశపు సొమ్ముతో బ్రతికే వాళ్ళకి రోడ్డెక్కి సువార్తను ప్రకటించాల్సిన అవసరమో లేదు. వారికి అంతా జరిగిపోతుంది, వాళ్ళకి ఏం అంత పనే ఉంది. హల్లెలూయా. ఎవరు బలవంతంగా ఎవరిని మార్చలేరు. తమంతట తాము నిర్ణయము తీసుకొని తమంతట తాము తమ బ్రతుకులు మార్చుకోవడానికి మారిన వారే. క్రైస్తవ్యం అంటే మతం కాదు. మీరు మతాన్ని ఆశ్రయించాలంటే రావద్దు. ఇది మతాన్ని బోధించే సంఘం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు చెప్తుంది ఏంది? మనిషి మనిషిగా బ్రతకండి. మనిషి మృగములా తయారైపోయాడు. మనిషి క్రూరత్వంతో నింపబడిపోయాడు. అందుకే ఎదుటివారిని గురించినటువంటి ఏ విధమైనటువంటి ఆ బాధ్యత లేనటువంటి బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తులు, హల్లెలూయా, తమను పాడు చేసుకుంటున్నారు, సమాజాన్ని పాడు చేస్తున్నారు, మరి ముఖ్యంగా కుటుంబాలను పాడు చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళని మార్చడమే క్రైస్తవ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది మతం కాదు, ఇది మార్గం. బ్రతుకు మార్చుకొని, జీవితాన్ని మార్చుకొని, మీ ప్రవర్తనను మార్చుకొని, మీ బుద్ధిని మార్చుకొని సత్య మార్గములో నిక్కచ్చిగా ఒక మనిషిలా బ్రతకమని చెప్పడమే క్రైస్తవ్యం. హల్లెలూయా. దానిని గ్రహించలేక ఈ ఉన్మాదపు చర్యలు, ఈ పనులు చేసేది ఎవరంటే ఉన్మాదులే. మంచోళ్ళు ఎందుకు చేస్తారు? భక్తి పరులు భక్తి పరులుగానే ఉంటారు. వాళ్ళ ఇష్ట దైవాలను ఎంతో భక్తితో పూజిస్తూ ఉన్నారు. ఏమండి, వాళ్ళ ఇష్ట దైవాలని, వారు నమ్ముకున్న వారిని వారు పూజించుకుంటున్నారు. కానీ మతము అనేటువంటి ఒక అధ్యాయం. Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, రోషం కలిగిన క్రైస్తవులుగా మనం జీవించాలి. రోషం తెచ్చుకోమన్నారని చెప్పి ఎదుటి వారిని దూషించడము, ఎదుటి వారి మీద హేళన చేయడం, ఎదుటి వారి మీద అన్యాయమైన మాటలు మాట్లాడడం ఇది కాదు. హల్లెలూయా. ప్రేమతో వారిని క్షమిస్తూ ఏమంటాడు? నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు. ఎప్పుడు వస్తుంది మనకు సంపూర్ణత? వాళ్ళు మనల్ని దూషించినప్పుడు, మనల్ని హింసించినప్పుడు, మన మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మనకు సంపూర్ణత వస్తుంది. హల్లెలూయా. ఇవన్నీ రావట్లేదంటే నువ్వు అన్యుడివే, అన్యుడి కంటే ఘోరమైన వ్యక్తి. అటు సావు కాదు, ఇటు రేవు కాదు, అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటాం అనమాట. అటు విశ్వాసి కాదు, ఇటు పిశాచి కాదు.
హల్లెలూయా. మధ్యలో మధ్య రకం అనమాట. ఎట్లాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి అసలు పొరపాటును కూడా విశ్వాసిగా ఉందాం, దేవుని రాజ్యానికి ఎత్తబడదాం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని, ఆ స్తెఫను దేవుని కొరకు రోషము కలిగి నిలబడ్డాడు. దేవుడు అతనికి తన ఆత్మనిచ్చి నడిపించాడు. అతడు మాట్లాడుట యందు అగుపరిచిన జ్ఞానము, అతడు పొందినటువంటి ఆత్మ అతనిని ప్రేరేపించిన విధానము ముందు లోకం నిలబడలేకపోయింది. హల్లెలూయా. నిలబడలేక ఏమి చేయాలో అర్థం కాక ఆ నోరు మూపించడానికి వారు అతని మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పుట్టించి దాని కొరకు మనుషులను ఏర్పాటు చేసుకొని అబద్ధ సాక్ష్యములను చెప్పి సమాజం ఎదుట అతనిని రాళ్లతో కొట్టి ప్రాణం తీశారు. అయితే స్తెఫను సంతోషంగా తన ప్రాణాన్ని దేవునికి అప్పగించాడు. హల్లెలూయా. అందుకే అపోస్తుడైన పౌలు భక్తుడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. బ్రతికితే నీ కొరకు పనిచేస్తానయ్యా, ఒకవేళ చనిపోతే సంతోషం, నేను నీతో ఉంటాను. దేవుని యొక్క స్తోత్రం. హల్లెలూయా. దేవునితో ఉండుట గొప్ప భాగ్యమని మనం భావిస్తే దేవుని పరిచర్యలో నిబద్ధత కలిగి సమర్పణ కలిగి మనము ముందుకు వెళ్ళాలి. అప్పుడు మన జీవితము సరి అయిన క్రమములో కట్టబడింది. హల్లెలూయా. దేవుడు మమ్మల్ని కృపతో నడిపిస్తున్నాడు కాబట్టి ఈ కృపా పరిచర్యలో మనం ముందుకు వెళ్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని కించపరచాలనో మిమ్మల్ని బాధపరచాలనో కాదు. దేవుని రాజ్యము కొరకు యథార్థమైనటువంటి జీవితాన్ని, నమ్మకమైనటువంటి జీవితాన్ని, నిందారహితమైనటువంటి జీవితాన్ని, సత్యముతో కూడిన సమర్పణ కలిగిన జీవితాన్ని మనము కలిగి జీవించినట్లయితే, శభాష్, భళా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా, నీ కొరకు సిద్ధపరచబడిన ఈ రాజ్యాన్ని నువ్వు